ఏకాగ్రత సాధన గురించి నేను ఒక చిన్ని కథ చెప్తాను. నేను మళ్ళీ ఆలయానికి రాను అని విషయం అన్నమాట. ఒక పదకొండు సంవత్సరాల కుమార్తె తన తండ్రితో కలిసి దేవాలయానికి వెళ్ళింది. భగవంతునికి నమస్కరించి వచ్చి ఒక పక్కన కూర్చున్న సమయంలో తన తండ్రితో ఆ పాప ఇలా అంది, నేను ఇకపై ఆలయానికి రావాలని లేదు నాన్న అనంది. తండ్రి ఇలా అడిగాడు, ఎందుకో నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది, భగవంతునికి సేవ చేయడం మరియు భజనలో సమయం గడపడం కోసం మనం ఇక్కడికి వస్తున్నాము. కానీ ఇక్కడ నాకు అందరూ కపట భక్తులే గోచరిస్తున్నారు. దేవాలయానికి వచ్చిన తరువాత కూడా వారు తమ మొబైల్ ఫోన్లతోనే గడుపుతున్నారు. వారి మనసు, దృష్టి మొత్తం సెల్ ఫోన్ మీదనే నిమ్న నిమగ్నమై ఉంటున్నాయి. చెడు మాటలు వినిపిస్తున్నాయి. వీరు కేవలం కపటలు మాత్రమే. వీరందరినీ చూసి చూసి నేను కూడా అలానే అవుతానేమో అన్న భయం కలుగుతున్నది. అందుకే నేను ఇకపై ఆలయానికి రాదలుచుకోలేదు నాన్న అని కుమార్తె చెప్పింది. దానికి తండ్రి నిశ్శబ్దంగా ఉన్నాడు. విన్నాడు, నిశ్శబ్దంగా విన్నాడు. ఆపై ఇలా అన్నాడు, సరే, నీ తుది నిర్ణయం తీసుకునే ముందుగా నా కోసం ఒక చిన్న పని చేయగలవా అన్నాడు తండ్రి. సరే నాన్న, ఏమిటది అంది కుమార్తె. తండ్రి ఇలా చెప్పాడు, దయచేసి ఒక గాజు గ్లాసు నిండా నీరు తీసుకొని ఆలయం చుట్టూ రెండుసార్లు నడిచి రావాలి. ముఖ్యంగా వీళ్ళందరి మధ్యలో నుండి నడిచి వచ్చినా కూడా నీళ్లు ఏమాత్రం క్రింద పడకుండా రావాలి. రాగలవా అన్నాడు తండ్రి. ఓ, తప్పకుండా వస్తాను నాన్న, నేను చేయగలను కూడా అని చెప్పింది. అప్పుడు ఆమె తండ్రి చెప్పినట్లుగా తిరిగి వచ్చి ఇలా చెప్పింది, చూశారా, ఈ గ్లాసు నిండుగా ఉంది, ఒక్క చుక్క నీరు కూడా క్రింద పడలేదు. మీరు చెప్పిన పనిని నేను విజయవంతంగా పూర్తి చేయగలిగాను. అప్పుడు తండ్రి పాపను అభినందించి ఆమెను మూడు ప్రశ్నలు అడిగాడు. ఈసారి వెళ్ళినప్పుడు వారిలో ఎవరినైనా ఫోన్తో ఉండగా నీవు చూశావా? రెండో ప్రశ్న, ఎవరైనా చెడు మాటలు, ఇతర గాసిప్స్ చేసుకుంటూ కాలక్షేపం చేయడం చూశావా? మూడు, ఎవరైనా యథార్థత లేకుండా కపటంగా జీవిస్తున్నారా?
ఈ మూడు ప్రశ్నలు అడగంగానే కూతురు ఇలా చెప్పింది, నేను ఏమీ చూడలేదు. నేను నా దృష్టి గ్లాసు మరియు దానిలోని నీటిపైనే నిలిపాను. నీళ్లు ఒక్క చుక్క కూడా పోలేదు. మిగతా వారిని నేను గమనించలేదు. అప్పుడు తండ్రి ఆమెతో ఇలా చెప్పాడు, నీవు దేవాలయానికి వెళ్ళినప్పుడు సరిగ్గా చేయవలసినది కూడా అదే. నీవు కేవలం భగవంతునిపై దృష్టి నిలిపి ఆయన గురించే ఆలోచిస్తూ ఆయనతో మమేకం అవడానికి ప్రయత్నించాలి. అలా కనుక నీవు చేయగలిగితే వీరెవరూ నీ దృష్టికి రారు. పైగా నీ వంటి వారిని చూసి వారు కూడా క్రమంగా మారవచ్చు. అచంచలమైన భక్తి, నిరంతర ఏకాగ్రత, సాధన మాత్రమే మనల్ని భగవంతునికి చేరువ చేస్తాయి, జీవితంలో ఉన్నత పదంలో నడిపిస్తాయి. దేవాలయంలో గడపవలసిన విధానం గురించి తెలిపినందుకు ఆ కూతురు తండ్రికి ధన్యవాదాలు చెప్పుకుంది. ఇప్పుడు మనకు తెలిసింది ఏకాగ్రత సాధన ముఖ్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇలాంటివి మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్ని కథ మీకు ఎలా ఉందో లైక్ రూపంలో చెప్పండి. నమస్కారం.